చుక్కలెట్టి ముగ్గు పెడితే భూమి మీద వెలిసే చిత్రనివే నిన్ను చూస్తూ ఉంటే నాకు ఆయువేమో పెరిగే నవ్వితే కాలమైనా ఆగిపోయి విడిచిపెట్టదులే ఎవరికెవరు కాపలాగా మారిపోయే కడకు నాతోటి మాట్లాడే బుజ్జాయివే నీవు నేరుగా కాపంచనా ఎంచక్క నచ్చిన మిఠాయిలన్నీ తింటగా ఓ నా చిన్న ప్రేమ జలపాతం మీద దుమికేమే చిన్న సడిలేక తూటా అవుతావే నీవే అమ్మడివే గుమ్మడివే ఆయుష్ నూరేళ్ళు కన్నుల్లో ఉంచేస్తా ఉన్నంత దాచాను నా అమ్మ నీవేలే నీ బొమ్మ నేనేలే రివ్వంటూ పై పైకే రా ఎగిరిపోదాం ఏదైనా అరే ఏమైనా నేనుంటా నీ తోడు నే పొదుగుకోనారా.